ఫ్రెండ్స్ నమస్తే, welcome to my channel all in one by Pushpa. ఇదో మీకు దొండకాయ ఫ్రైడ్ రైస్ చేసి చూస్తున్నానండి. మనం ముందుగా దొండకాయలు మిక్స్ చేసి పెట్టుకోవాలండి మసాలా ఐటెంతో. చాలామంది పిల్లలు దొండకాయలు కూర చేసినా ఫ్రై చేసినా తినరండి. మనం ఇలా ఫ్రైడ్ రైస్ ఏదైనా చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనము దొండకాయలు ఇలా 4 ముక్కలుగా పొడవు పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేస్తున్నానండి. 1 స్పూన్ చాలు దీనికి, ఇంకో కొద్దిగా వేస్తున్నాను. చూసారా, 1.5 స్పూన్ వేసాను. ఇప్పుడు మనం 1 స్పూన్ పసుపు వేసుకుంటామండి. పసుపు 1 స్పూన్ వేస్తున్నా. తర్వాత కారం అండి, మనం తినేదాన్ని బట్టి మనం కారం వేసుకోవాలి. చూసారా, కారము వేస్తున్నా. ముక్కలకన్నీ మనం బాగా పట్టించాలండి. మనం తినే కారాన్ని బట్టి మనం వేసుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ పౌడరు 2 స్పూన్స్ వేస్తున్నానండి. కార్న్ఫ్లోర్ 2 స్పూన్స్ వేసాను. కొద్దిగా శనగపిండి వేసుకుంటున్నానండి. శనగపిండి చూడండి 2 స్పూన్లు వేస్తున్నానండి. శనగపిండి 2 స్పూన్లు శనగపిండి, చిన్న స్పూన్తోనే అండి శనగపిండి వేసాను. ఇప్పుడు మనం టేస్ట్కి తగ్గ సాల్ట్ తీసుకుంటాం. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలండి. చూసారా, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వీటినన్నిటిని ముక్కలకు బాగా పట్టించి మిక్స్ చేసి పెడదామండి. ఒక 10-20 మినిట్స్ మనకు ఇది బాగా ముక్కలకి పట్టిందంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా ముక్కలకు మనం పట్టించి పెడదాం. చూసారండి, ఇలా మనము అన్నీ కలిపి పెట్టుకోవాలండి ముక్కలకు బాగా పట్టేటట్లు. మీ ఆప్షనల్ అండి, ఫుడ్ కలర్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి ఫుడ్ కలరు, ఇలానే కారంతో సరిపెట్టేశాను. ఇలా ముక్కలకు బాగా పట్టించి ఒక 10 నిమిషాలు అలా ఉండిందంటే మనము డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం అన్నం వండి ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత మనం ఫ్రైడ్ రైస్ చేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇది ఒక 10 నిమిషాలు మనం పక్కన ఉంచేద్దాం.
మనము వాటర్ అంతా ఏం వేయకూడదండి. ఎందువల్లంటే మనము ముక్కలు ఫస్ట్ కాయలు కడిగేసి మనం కట్ చేస్తాం కాబట్టి దీంట్లో వాటర్ అనేది ఉంటుంది. కాబట్టి మనము ఇవన్నీ వేసుకుని కలిపి పెట్టేసుకోవాలి. వాటర్ అనేది మనం వాడకూడదండి దీంట్లో. చూసారా, స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటున్నాను. మనము డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటున్నాను. మనము డీప్ ఫ్రై చేసుకోవాలండి దొండకాయల్ని. మనము మ్యాగ్నేట్ చేసి పెట్టాం కదా దొండకాయలకి, దాన్ని మనము డీప్ ఫ్రై చేసి ఫస్ట్ ఉంచుకోవాలి. ఒక 20 మినిట్స్ అయిందండి, బాగా నానింది, ముక్కలకంతా బాగా ఉప్పు కారం పట్టింది. ఇప్పుడు మనము దీన్ని డీప్ ఫ్రై చేస్తాం. చూసారా, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు దొండకాయలు వేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకోవాలి. రైస్లో కన్నా కానీ ఒట్టిదే పిల్లలు తినేస్తారండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఫ్రై చేస్తూ ఉంటేనే, ఫ్రై చేసి తీయడమే ఆలస్యం, పిల్లలు తినేస్తారండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా మనం దొండకాయల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం తీసేసుకుంటామండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా తీసి పక్కన ఉంచుకోవాలి. చూసారా, ఇలా మనము అన్నీ అయిపోయినాయండి. అన్నీ తీసుకొని ఇట్లా టిష్యూ పేపర్ వేసుకొని దానిపైకి ఇలా పెట్టేసుకున్నాం మనము డీప్ ఫ్రై చేసుకునేటివి. ఇప్పుడు మనము అన్నీ ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ మనము ఆయిల్ కొద్దిగా తీసేసి మనం ఫ్రై చేస్తాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం దాంట్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి సన్నగా. పచ్చిమిర్చి 2 వేసాను. ఇప్పుడు మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి ఉల్లిపాయలు. మనకు ఇది తొందరగా వేగాలంటే మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనము సాల్ట్ వేసుకుంటే మనకు తొందరగా ఉల్లిపాయలు అనేది ఫ్రై అవుతాయి. గరం మసాలా ఒక స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. ఒక చిన్న స్పూన్తో పసుపు వేస్తున్నాను. కారం ఒక స్పూన్ వేస్తున్నాను. ఎందుకంటే మనం దొండకాయలు ఆల్రెడీ కారం వేసాం కాబట్టి 1 స్పూనే వేసాను. టేస్టింగ్ సాల్ట్ కొద్దిగా వేస్తున్నా. ఇప్పుడు మనము ఇవన్నీ బాగా కలుపుకోవాలి. చూసారా, ఉల్లిపాయలు కూడా మనకు బ్రౌన్ కలర్లో వచ్చేసి బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం దొండకాయలు వేసుకుంటున్నా. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవి దొండకాయలు వేస్తున్నా. ఇదంతా మనము ఈ మసాలా బాగా వీటికి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కొద్దిగా చల్లుతున్నా పైన. మనం ఆల్రెడీ దొండకాయలో వేసాము, ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా వేసాము, అందువల్ల కొద్దిగా వేస్తున్నా. ఇప్పుడు మనము రైస్ ఆరబెట్టుకున్నాం కదండి, రైస్ వేస్తున్నాను.
సరే, రైస్ వేసాను. మొత్తం మనము మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి మొత్తం. రెడీ అయిపోయిందండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూసారా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, all in one by Pushpa. పక్కనే బెల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ కామెంట్ని నాకు తప్పకుండా తెలపండి friends. Okay, thank you friends.